హలో ఫ్రెండ్స్, మీకోసం అయితే ఈరోజు ఒక మంచి క్రేజీ డీల్ అయితే తీసుకొని వచ్చేసా. ఈ మధ్య కాలంలో ఐదు రూపాయలకి చాక్లెట్ కూడా రావట్లేదు. నా దగ్గర చూస్తే రూపాయి ఉంది. రూపాయి రూపాయికి ఏమొస్తుంది అని ఆలోచిస్తా ఉంటే అల్లూరు మెయిన్ రోడ్లో ఎస్వి మోటార్స్ కనిపించింది. ఈ రూపాయికి ఎస్వి మోటార్స్ వాళ్ళు Sports bike, scooty, ఏ బైక్ కావాలంటే ఆ బైక్ ఇచ్చేస్తున్నారంట. దాని మందలేందో అసలు లోపలికి వెళ్ళి కనుక్కుందాం రండి. నా దగ్గర అయితే రూపాయి ఉంది మామ. ఈ రూపాయికి అసలు అన్నోళ్ళు ఏమి ఇస్తారో కనుక్కుందారా అండి. నా నా దగ్గర రూపాయి ఉంది, నాకు ఈ పండక్కి బండి కావాలా, వస్తుందా రాదా?
ఓకే అండి, వస్తుందండి.
ఇదిగోండి, ఏమేమి బండ్లు వస్తాయి ఏంటి?
మీకు ఏ బండి కావాలన్నా వస్తుందండి.
ఏ బండి కావాలన్నా?
హీరోలో హీరోలో ఆల్ మోడల్స్, ఏ వెహికల్ కావాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ ఉంది మా దగ్గర. మీకు ఒక్క రూపాయికే బండి ఇస్తాము.
నాకు స్పోర్ట్స్ మోడల్ కావాలా, బాగా ఫాస్ట్ పోయేది.
ఎక్స్ట్రీమ్ వన్ ట్వంటీ ఫైవ్ ఎక్సలెంట్గా ఉంది ఉందండి.
ఉందా? రూపాయికి అది కూడా ఒకసారి చూపిస్తారా?
రూపాయికేనండి. ఓకే రండి.
రండి. నా ఇదేనా మీరు చెప్పిన రూపాయి బండి?
అవునండి, వన్ రూపాయికి వెహికల్ ఇస్తున్నాం. ఆల్ అవునండి, అవును, స్పోర్ట్స్ మోడల్ మీకు Xtreme one twenty five
వన్ రూపీకే ఇది స్పోర్ట్స్ మోడల్. ఓకే, అసలు దీని specifications ఏంది, మైలేజ్ ఎంత వస్తుంది కొంచెం చెప్పండి అన్న.
one twenty Xtreme one twenty five అండి. ఈ మోనో షాక్ అబ్జర్వర్, బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది, దీంట్లో ఏబిఎస్ ఉందండి.
ఇప్పుడు ఈ బండితో పాటు ఏమన్నా ఆఫర్లు ఇస్తారా లేకపోతే ఎలాగా?
ఇస్తామండి.
ఏమేమి ఆఫర్లు ఇస్తారు?
వాషింగ్ మిషన్ ఫ్రీ అండి, helmet free, body cover free వస్తుందండి వెహికల్.
Free. Okay ఓకే, రూపాయి ఇచ్చి మీకు బండి తీసుకొని వెళ్ళిపోవచ్చు.
తీసుకెళ్ళిపోవచ్చు హ్యాపీగా తీసుకెళ్ళి.
ఇదే కాకుండా ఇంకా ఏమన్నా స్ప్లెండర్ అలాంటి మోడల్స్ ఉన్నాయా?
అన్నీ ఆల్ వెహికల్స్ అండి, అన్నీ ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి చూపించగలరు? రూపాయికి ఆ స్పోర్ట్స్ మోడల్తో పాటు ఇంకా చాలా బండ్లు ఉన్నాయంట, స్కూటీలు, స్కూటీసు అన్నీ.
స్కూటర్, స్కూటీర్లు స్కూటీర్లో డెస్టినీ అండి, డెస్టినీ ప్రైమ్, ప్లెజర్ అండి, ప్లెజర్ అండి.
ప్లెజరా ఇది? ప్లెజరు అన్ని కలర్స్, ఏ కలర్ కావాలన్నా ఇస్తారు కదా.
ఆల్ కలర్స్ అండి, Availability అండి.
Okay, all colours. Okay,
okay అండి. Glamour one twenty five C C Glamour one twenty five Glamour, దీంట్లో కూడా ఆల్ కలర్స్ ఉన్నాయండి.
Glamour
స్ప్లెండర్ ప్లస్,
ఇది కొత్త మోడలా స్ప్లెండర్?
స్ప్లెండర్ ప్లస్
నా నిజంగా రూపాయికే బండి ఇస్తారు కదా, లేకపోతే మళ్ళీ మా వాళ్ళు బాధపడతారు.
ఇస్తామండి. లేదండి, ఇస్తామండి. సిబిల్ స్కోర్ ఉండాలండి. సిబిల్ స్కోర్ బాగుంటే వన్ రూపీకే వెహికల్ ఇస్తామండి. ఎనీ వెహికల్ ఇస్తామండి హీరోలో.
సో అది గాయస్, సిబిల్ స్కోర్ ఉండాలంట. సిబిల్ స్కోర్ ఎంత ఉండాలి?
సెవెన్ ఫిఫ్టీ అబోవ్ అండి.
సెవెన్ ఫిఫ్టీ అంటే ఉంటే రూపాయి ఎత్తుకొని వచ్చేయండి, బండి తీసుకెళ్ళిపోండి. ఇదిగోండి మామ, మన విజయ్ దేవరకొండ వాడే ఫ్యామిలీ మ్యాన్ బండి కూడా ఉంది. అన్నీ అన్నీ మా బండ్లు ఉన్నాయి ఈడ. మీరు ఒకసారి రూపాయి తీసుకొని వచ్చేయండి చెప్తా. ఏ బండి కావాలంటే ఆ బండి తీసుకొని వెళ్ళిపోండి. అయితే సిబిల్ స్కోర్ ఉండాలంట, అది మాత్రం ముఖ్యం.